అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి అట్లూరి. మన ఛానల్లో ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోస్ మీరందరూ చూసి ఆదరించి అభిమానించినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. సో అలాగనే ఈరోజు మీ ముందుకి ఇంకొక కొత్త టాపిక్, అంటే ఇది నథింగ్ బట్ ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనుకోండి, అది షేర్ చేయడానికి మేము ముందుకు వచ్చాను. ఎందుకంటే మేము ఎవరినైనా కస్టమర్ని తీసుకొని వెళ్ళి, సార్ ఇట్లాగే ఈ డెవలప్మెంట్స్ రాబోతున్నాయి, ఇది ఇలాగ ఉండబోతుంది, రేపు ఇన్ని ఇంత రిటర్న్స్ రాబోతున్నాయి అని చెప్పినప్పుడు ఏంటంటే చాలామంది ఏంటంటే చాలామంది కొంచెం కొంతమంది ఏంటంటే నమ్మటానికి అబ్బా ఇవి వస్తాయా రావా, వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి చెప్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి షేర్ చేద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే టూ థౌజండ్ ఫోర్లో మేము అప్పుడు భరత్ నగర్లో ఉండేవాళ్ళము. మూసాపేట్ ఆ ఫ్లైఓవర్ దిగగానే, ఎర్రగడ్డ తర్వాత ఫ్లైఓవర్ దిగగానే రైట్ సైడ్ అది మా మేనమామ గారిది వీళ్ళ ఇల్లు, అది అనుముల సాంబశివరెడ్డి గారు. వాళ్ళ ఇంట్లో నేను బ్యాచిలర్గా రెంట్కు ఉండేవాడిని. తర్వాత అక్కడే ఉన్నప్పుడు నాకు మ్యారేజ్ కూడా అయిపోయింది. మ్యారేజ్ అయిన నెక్స్ట్ ఇయరే ఏం జరిగిందంటే, సో మా ఫ్రెండ్ ఒక అతను బీరంగూడలో రాఘవేంద్ర కాలనీ అని ఉంటుంది. ఆ రాఘవేంద్ర కాలనీ పక్కనే ఒక నూట యాభై గజాలు స్థలం ఉంది, తీసుకో, ఎప్పుడు కాకపోతే రేపైనా సరే నువ్వు ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే అమ్ముకోవచ్చు అని చెప్తే సరే చూద్దాం పదా అని చెప్పేసి నేను మా ఆవిడ ఇద్దరం వెళ్ళాము. ఆ టైంలో ఏంటంటే రెండు వేల నాలుగు మన భరత్ నగర్ నుంచి బీరంగూడ దగ్గరికి రావడానికి కూడా ఏంటంటే కొద్దిగా ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా కష్టంగానే ఉండేది. కరెక్ట్గా అంటే ఆ రోజు సండే అయింది. సో నేను ఆల్రెడీ IT job చేస్తూనే ఉండేవాడిని. సండే ఒకటే మాకు కుదిరే డే. అది కూడా ఏంటంటే మేమే ఓన్గా ఏం చేసాము అంటే కొంచెము అక్కడి నుంచి కొద్దిగా బస్సులో కూకట్పల్లి లేకపోతే జేఎన్టీ దాకా రావటం, జేఎన్టీ నుంచి మళ్ళీ మియాపూర్, చందానగరు, ఇట్లాగా ఒక రెండు మూడు ఆటోలు మారుతా లాస్ట్ బీరంగూడ కమాన్ దాకా వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి కూడా మళ్ళీ ఇంకొక ఆటో, ఇట్లాగా ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కూడా ప్రాపర్గా ఉండేది కాదు. కరెక్ట్గా బస్సులు కానీ ఆటోలు కానీ కరెక్ట్గా కూడా ఉండేవి కాదు అవి. సో బీరంగూడ కమాన్ దగ్గర దిగి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఆటో తీసుకొని రాఘవేంద్ర కాలనీ దగ్గరకు వచ్చి, ఆ రాఘవేంద్ర కాలనీ ఒకటే ఉండేది అప్పుడు ఆ టైంలో. స్టార్టింగ్లో ఈ కమాన్ దగ్గర కొంచెం కొద్దిగా పాపులేషన్ ఉండేది, తర్వాత మళ్ళీ రాఘవేంద్ర కాలనీ ఒకటే కొద్దిగా ఫేమస్ ఉండేది, కొంచెం బాగుంది అక్కడ. ఆ కాలనీకి కొద్దిగా ఇంకొక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్లో మాకు చూపించిన స్థలం అనమాట. నూట యాభై గజాలు, గజం వచ్చేసి ఆరు వందల రూపాయలు, తొంభై వేల రూపాయలేమో స్థలానికి, ఒక ఆరు వేల రూపాయలు రిజిస్ట్రేషన్, అంటే తొంభై ఆరు వేల రూపాయలు, అంటే లక్ష రూపాయల్లో నూట యాభై గజాలు ఆ రోజు అవైలబిలిటీ ఉంది. మేము నేను మా ఆవిడని తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే ఏం జరిగిందంటే, ల్యాండ్ బాగానే ఉంది, ఓకే, కానీ అక్కడ చూస్తే పైనేమో మళ్ళీ కొండ మీద గుట్ట మీద వచ్చేసేమో మల్లికార్జున స్వామి టెంపుల్, కింద ల్యాండ్, అంతే, ఇంక వేరే ఏమీ కూడా లేవు. చుట్టుపక్కల ఏంటంటే ఈ కాలనీ ఒకటే ఉంది, ఇంకా మిగతా ఎక్కడ చూసినా కానీ చుట్టుపక్కల అసలు ఎక్కడ కూడా ఇల్లు కూడా లేవు. ఫస్ట్ చూడగానే మా ఆవిడేం చెప్పిందంటే, ఏంటిది అది అసలుకి ఇంత దూరం రావాలా, ఇంత దూరం వచ్చి ఇక్కడ అసలు ఎవరు ఉండాలి, అసలు ఎవరు ఎవరు ఉండబోతారు ఇక్కడ, అసలు ఏం వద్దు, నాకొద్దు, ఈ ల్యాండ్ వద్దు అని చెప్పేసి తను ఫోర్స్ఫుల్గా ఇంకా అది ఆ ట్రాన్సాక్షన్ అనేది అక్కడ ఆపేయడం జరిగింది. ఆ రోజు వదిలేసిన నేను ఆ ల్యాండ్ ఈరోజు ఒకసారి ఆ రాఘవేంద్ర కాలనీకి వెళ్ళడానికి చూస్తే ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ బూర బీరంగూడ కమాన్ నుంచి లోపలికి వెళ్ళడానికి అంత ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్. మేము వెళ్ళిన తర్వాత చూస్తే ఆ ల్యాండ్, మేము చూసిన ల్యాండ్ ఈరోజు చూస్తే అసలుకి ఆ ల్యాండ్ ఎక్కడుందో కూడా మేము గుర్తుపట్టలేని పరిస్థితి, అంత డెవలప్మెంట్ జరిగిందనమాట ఆ బీరంగూడ అనే ఏరియా. సరే, అదేదో అయిపోయింది, ఏదో అయిపోయింది కదా, ఈరోజు రేట్ ఎంత ఉందో చూద్దామని అడుగుదామని వెళ్తే అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు ఉంది గజం. గజము అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, చాలామంది కూడా ఏంటంటే మేము ఏదన్నా ఒక ల్యాండ్ చూపించేసి ఇదిగోండి ఇక్కడ ఇన్ని డెవలప్మెంట్స్ రాబోతున్నాయి, రేపు ఇక్కడ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ రాబోతుంది, లేకపోతే రేపు ఇక్కడ నిమ్స్ రాబోతుంది, లేకపోతే అది రాబోతుంది, ఇది రాబోతుంది అంటే ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా మేము తెచ్చేవి కూడా కాదు కదా, గవర్నమెంట్ తెచ్చేవే, లేకపోతే ఎవరైనా కంపెనీ వాళ్ళు వచ్చి అక్కడ ఎస్టాబ్లిష్ చేసేవే కదా. అవన్నీ చెప్పినా కానీ ఏంటంటే అబ్బా రాని చూద్దాంలే, ఇంత దూరం ఉంది, ఇవన్నీ ఎప్పుడు డెవలప్ అవ్వాలి, ఇవన్నీ అని అనుకుంటూనే ఉంటుంటారు. సో అలాంటి వాళ్ళకి నా ఈ ఎగ్జాంపుల్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ రోజు ఆరు వందల రూపాయల గజంది ఈరోజు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, అంటే అరవయే తీసుకుందాం అంటే నూట యాభై గజాలు ఈరోజు అక్కడ కొనాలి అంటే కోటి రూపాయలు, ఓన్లీ ల్యాండే కోటి రూపాయలు. అదే ఒక ఇరవై సంవత్సరాలు, ఎందుకంటే అది హార్డ్లీ టూ థౌజండ్ ఫోర్టీన్ కాబట్టి మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎండింగ్లో ఉన్నాము. సో ఈ వన్ ఈ టెన్ ఇయర్స్ క్రితం తీసుకుంటే ఆరు వందల రూపాయలు ఉన్న గజము అరవై వేల రూపాయలకి వెళ్ళిపోయింది. అంటే ఎన్ని టైమ్స్ పెరిగింది? దాదాపుగా థౌజండ్ టైమ్స్ పెరిగింది. సో ఎవరైనా కానీ మేము ల్యాండ్ చూపించినప్పుడు వాళ్ళు వద్దు అన్నారు అంటే కనుక మేము నేను పర్సనల్గా ఏమనుకుంటానంటే నేను నవ్వుకుంటుంటాను అనమాట, ఓకే సార్ పర్లేదు సార్, ఎందుకంటే రేపు సేమ్ అదే పర్సన్ డౌన్ the line మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత వచ్చి అరే ఈ రో ఆ రోజు నాకు పలానా శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ పలానా ల్యాండ్ చూపించాడు, ఆ రోజు వెయ్యి రూపాయలే, కానీ ఈ రోజు తీసుకుంటే చూడు మనం అసలు కొనలేని పరిస్థితి అయిపోయింది అనే మాట తన మైండ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది నేను ఎందుకు షేర్ చేయాలనుకుంటున్నానంటే నేను ఆ బోట్ అనేది మిస్ అయ్యాను ఆ రోజు ఎక్కటం.
ఆరు వందల రూపాయలు పెట్టి నేను అక్కడ హ్యాపీగానే నిజంగానే లక్ష రూపాయలు పెట్టి నూట యాభై గజాలు అక్కడ కొనుక్కొని ఉంటే ఈరోజు నేను హ్యాపీగా ఇల్లు కట్టుకునే అక్కడే ఉండేవాడినేమో. లేదు నాకు వద్దు అనుకున్నా కానీ నాకు కోటి రూపాయలు ఉట్టి స్థలానికే వచ్చేవి. సో ఇలాగ చాలామంది కూడా ఏంటంటే వచ్చిన ఆపర్చునిటీస్ ఏంటంటే ఈవెన్ నా దగ్గర డబ్బులు ఉన్నాయి ఆ టైంలో ఉన్నా కానీ వదిలేసేస్తూనే ఉంటుంటారు. సో అందుకని నేను ఆ రోజు బలంగా నమ్మింది ఏంటంటే ఎవరైనా కానీ ల్యాండ్ కొనాలి అంటే వాళ్ళకి నిజంగానే బీభత్సంగానే రాసి పెట్టుండాలి, వాళ్ళకి నిజంగానే రాసి పెట్టుండాలి. రాసి పెట్టుంటేనే వాళ్ళు ఏదైతే వాళ్ళకి నిజంగానే డబ్బులు ఉన్నా కానీ కొనగలుగుతారు, కొన్న తర్వాత ఇట్లాగే మంచి రిటర్న్స్ తీసుకోగలుగుతారు. నాకెందుకంటే భరత్ భరత్ నగర్ నుంచి ఈ బీరంగూడ రాఘవేంద్ర కాలనీ అనేది ఆ టైంలో నాకు దూరమే అనిపించింది. టెన్ ఇయర్స్ క్రితం కరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ లేదు. అది కాకుండా మేము ఆ రోజు రాంగ్ డే సండే రోజు వెళ్ళడం వల్ల కరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ లేదు, బస్సెస్ లేవు. ఇవన్నీ లేకపోయేటప్పటికి అబ్బా ఎందుకులే అబ్బా అని చెప్పేసి మేము మా ఆవిడకి అంత దూరం అనేది నచ్చలేదు. ఈ ఇన్ని బస్సులు మారడము, ఆటోలు మారడం వల్ల అనేది కూడా తనకి నచ్చలేదు ముందు. సో దానివల్ల అది ఆ బోట్ అనేది ఆ రోజు మిస్ అయ్యాము. సో దయచేసి ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఉంటే మీ మీ అంటే యాజ్ అన్ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చెప్పేవి కాకుండా మీ ఓన్గా మీరు రీసెర్చ్ చేసుకోండి. మీరు ఓన్గా మీరు రీసెర్చ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎస్ ఓకే అని అనిపించిన తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. కానీ తర్వాత అరే నేను మిస్ అయ్యానే, ఇప్పుడు మేము మా ఫీలింగ్ అదే అనమాట. మా ఆవిడని కూడా అదే అంటుంటాను నేను, ఆ రోజు చూడు నువ్వు చెప్తే వినలేదు, ఈరోజు చూడు ఎంత రేట్ అయిందో చూడు, ఆరు వందల రూపాయలు పెడితే ఈరోజు అరవై అరవై వేల రూపాయలు ఉంది. అరవై వేల రూపాయలు కూడా బీరంగూడలు అనేది నేను చాలా తక్కువ చెప్తున్నాను నేను, అది ఇంకా ఎక్కువనే ఉంది కానీ తక్కువ కాదు. సో ఆ రోజు ఆరు వందలది నువ్వు వదిలేసేసావు, లక్ష రూపాయలు పెడితే ఈరోజు మనకి నిజంగా కోటి రూపాయలు వచ్చేవి. పది సంవత్సరాల్లో ఏ అంటే ఏ బిజినెస్లు చేస్తే వస్తాయి అని చెప్పేసి నేను చెప్తూనే ఉంటా. తను కూడా గిల్టీగానే ఫీల్ అవుతూనే ఉంటుంది. అంటే తనకేంటంటే నాలెడ్జ్ లేకపోవడం వల్ల తను నో అని చెప్పింది, పార్ట్నర్ నో అని చెప్పిన తర్వాత మనం ముందుకు వెళ్ళలేం కదా. సో అలాగే నేను కూడా అక్కడ స్ట్రక్ అయ్యి నేను ఆ ఛాన్స్ అనేది మిస్ చేసుకున్నాను. సో అందుకని దయచేసి ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకున్నప్పుడు చేసేసేయండి. కానీ మీకు దాని మీద ఒక మంచి రిటర్న్స్ రావాలి అంటే కనుక దాన్ని మనం ఏం చేయాలంటే వెయిట్ చేయాలి. అందుకే మా గురువుగారు ఎప్పుడు ఒకటి ఒక మాట చెప్తుంటారు, మీరు ఎప్పుడైనా కానీ రియల్ ఎస్టేట్లో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అంటే బై అండ్ హోల్డ్. ఈ హోల్డ్ అనేది మీరు ఎన్ని ఎక్కువ సంవత్సరాలు ఉండగలుగుతారో అంత ఎక్కువ మీరు రిటర్న్స్ తీసుకోగలుగుతారు.
సో దయచేసి నా రిక్వెస్ట్ ఇంకొకటి కూడా ఏంటంటే, మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా ఛాన్స్ వచ్చినప్పుడు తీసుకోండి, కానీ దానికి తగ్గట్లుగా మీరు కూడా వర్కౌట్ చేయండి. వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు వినకండి. విన్నారు అంటే కనుక సేమ్ నాలాగనే మీరు కూడా సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఓన్గా మీ ఓన్గా మీరు రీసెర్చ్ చేసుకోండి. ఎస్, నాకు ఇక్కడ నేను పెడితే ఎలాగో డెఫినెట్గా నాకు రేటు పెరుగుతుంది అని అనుకున్నారు అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అసలు ఇవన్నీ వదిలేసేసేయండి. గవర్నమెంట్ చేంజ్ అయిందా, లేకపోతే ఈ గవర్నమెంటే ఉంటుందా, వేరే గవర్నమెంట్ వస్తుందా, టీఆర్ఎస్ పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, రేపు కాంగ్రెస్ పోతుంది, టీఆర్ఎస్ వస్తుంది, రైట్, డెవలప్మెంట్స్ ఏమవుతాయి, ఇవన్నీ ఇవన్నీ ఏమి అయినా కాకపోయినా కానీ ఒకటే ఒక నగ్న సత్యం ఏంటంటే, ఏము ఏమి గ్రో అయినా కాకపోయినా మాత్రం పాపులేషన్ అదే పాపులేషన్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్రో అవుతూనే ఉంటుంది, గ్రో అవుతూనే ఉంటుంది, గ్రో అవుతూనే ఉంటుంటుంది. దానితో పాటు హైదరాబాద్కి కూడా మైగ్రెంట్స్ వచ్చేవాళ్ళు ఎక్కువ అవుతూనే ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అంటే నాకు తెలిసిన లెక్కల ప్రకారం కనీసం ఒక ఐదు లక్షల మంది అయితే మాత్రం హైదరాబాద్కి వస్తూనే ఉన్నారు కొత్త వాళ్ళు. సో వీళ్ళందరినీ అకామిడేట్ ఎక్కడ చేయగలుగుతారు? నేల మీదనే అకామిడేట్ చేయాలి. వీళ్ళందరికీ కూడా ఏంటంటే ల్యాండ్ కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. కొనేవాళ్ళ కొనే స్తోమత ఉందనుకోండి కొంటారు, కొనే స్తోమత లేదనుకోండి రెంట్కి ఇల్లు కావాలి. సో ఇల్లు కావాల్సిందే. సో అందుకని దయచేసి మీరు అది దూరమను లేకపోతే ఇంకా వేరే ఏదైనా రీజన్స్ అను, మా తమ్ముడు వద్దన్నాడను, అన్నయ్య వద్దన్నాడను, మీరు వా వాళ్ళని విని వాళ్ళ మాటలు విని మీరు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేయకుండా తర్వాత పోస్ట్ పోన్ చేశారనుకోండి. ఇప్పుడు నిజంగానే నాకు బీరంగూడలో నేను ఇల్లు కావాలి అంటే నేనేం చేయాలి? కోటి రూపాయలు పెట్టి స్థలం కొనుక్కోవాలి, మళ్ళీ ఇంకొక నలభై యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకోవాలి. అంటే కోటి నలభై లక్షలు నాకు ఇప్పుడు నాకు నాకు రేట్ అంత రేట్ అంత రేటు పడుతుంది నాకు. అదే నేను అదే పది సంవత్సరాల క్రితం కనుక లక్ష రూపాయలు పెట్టేసి, సారీ ఇరవై సంవత్సరాల క్రితం కనుక నేను అదే లక్ష రూపాయలు పెట్టి అక్కడ నేను కనుక ఇల్లు కొనుక్కో సారీ స్థలం కొనుక్కొని ఉంటే నేను ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు నాకు ఇల్లు అయిపోయేది. మొత్తం కలిపినా కానీ ముప్పై రెండు ముప్పై ఐదు నలభై లక్షల్లో నాకు ఇల్లు వచ్చేసేది. అంటే నాకు ఈ కోటి రూపాయలు అక్కడ నేను పోగొట్టుకున్నట్లే కదా అది. సో అందుకని దయచేసి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఒకసారి మీరు మిస్ అయ్యారు అనుకోండి, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో ఎట్లుంటుందంటే మీరు ఈ రోజున్న రేటు రేపు ఉండదు, రేపున్న రేటు ఎల్లుండి ఉండదు. ఈరోజు నిజంగానే మీరు చూశారు బాగుందని అనిపించింది, పోనీలో ఒక నెల తర్వాత తీసుకుందామని వెళ్తే నెల తర్వాతనే ఈరోజు చెప్పిన రేటు రేపు ఉండదు. అది ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్కి ఉన్న పవర్ అన్నమాట. సో అందుకని ఎవరైనా సరే దయచేసి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటే మీకు ఏదైనా సరే డౌట్స్ ఉన్నా కానీ, ఎటువంటి సజెషన్ కావాలనుకున్నా, అడ్వైస్ కావాలనుకున్నా సరే దయచేసి నన్ను సంప్రదించండి. డౌట్స్ ఏమైతే ఉన్నాయో, మీకు ఎక్కడైతే ఏ ఏరియా అయితే బాగుంటుందో, లేకపోతే మీకు ఏదైతే మీకు వర్కౌట్ అవుతుందో నేను మీకు సజెషన్ చేయగలుగుతాను. Thank you very much. Thank you once again.